ప్రాణాలను సైతం నేను త్యాగం చేస్తా అని చెప్పి రాహుల్ గాంధీ గారు ముందుకు వచ్చిండు. మరి అట్లాంటి అన్న సతాయించకండి ఉండు, అట్లాంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వం కావాలన్నా ఉద్యమం ముసుగులో లక్షల కోట్లు సంపాదించుకొని ఇవాళ భూములు ఆక్రమించుకొని టీవీలు పెట్టుకొని పేపర్లు పెట్టుకొని ఫామ్ హౌజులు కట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోసి ప్రాణహిత చేవెళ్ల పేరు మార్చి కాళేశ్వరం పేరు మీద మేడిగడ్డ దగ్గర ప్రాజెక్టు కట్టి లక్ష కోట్లు దోపిడీ చేసి మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం పగిలిపోయింది, సుందిళ్ల గాలి కొట్టుకపోయింది. అట్లాంటి దుర్మార్గుడు కావాలన్నా ఈ రోజు మీరు ఆలోచన చెయ్యండి. అందుకే మిత్రులారా, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల ప్రజల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి సోనియమ్మ సెప్టెంబర్ పదిహేడు నాడు తెలంగాణకు వచ్చి తుక్కుగూడలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో ఆరు గ్యారంటీలు ఇచ్చింది. అభివృద్ధి పదం వైపు నడుపుతాము, ప్రజల తెలంగాణ తెస్తాము, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని సోనియమ్మ చెప్పింది. అందుకే ఆరు గ్యారంటీలు ఈ రోజు మా ఆడబిడ్డల జీవితాలలో వెలుగులు తేబోతున్నాయి. మా ఆడబిడ్డల జీవితాలు బాగు చేయడానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు సర్కారు కొలువు చేసిన వాళ్లకు జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడబిడ్డల ఖాతాలో వేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, కట్టెల పొయ్యిని అటుకెక్కించి గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందలకే మీ ఇంటికి సిలిండర్ ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈ రోజు పన్నెండు వందలు చేసిండు మోడీ కేడీ కలిసి. అందుకే ఈ మోడీ కేడీలు సిలిండర్ ధర పెంచిండ్రు. ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా వ్యవసాయానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో చేవెళ్ల నుంచి ఇచ్చాపురం పాదయాత్ర చేసినప్పుడు తెలంగాణ రైతులు కాలిపోతున్న మోటార్లు, పేలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లను బాధ చెప్పుకుంటే తెలంగాణ రైతాంగానికి ఉచిత కరెంట్ ఇచ్చి అక్రమ కేసులు తొలగించి పన్నెండు వందల కోట్ల రూపాయల రుణమాఫీ ఆ రోజు బిల్లులు మాఫు చేసింది కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ ఈనాడు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ రైతులకిచ్చి రైతులను ఆదుకునే గ్యారంటీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అదే కాకుండా వ్యవసాయానికే కాదు, పేదోళ్ళ ఇండ్లకు ఈ నెల కేసీఆర్ ఉంటే మీరు బిల్లు కట్టాలి, వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదోళ్ళ ఇంటి కరెంటు బిల్లులు కట్టొద్దు, మీ ఇంటికి కూడా ఉచిత కరెంటు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంది.
ఇదే కాకుండా ఇవాళ రైతు బంధు బంద్ అవుతుంది అంటాడు కేసీఆర్. మతుండి మాట్లాడుతుండో, మందేసి మాట్లాడుతుండో, మతి తప్పి మాట్లాడుతుండో నాకైతే తెలియదు. అందుకే కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరాకు ప్రతి ఏడాది ప్రతి రైతుకు పదిహేను వేల రూపాయలు ఈ రైతు భరోసాలో ఇవ్వాలి.